ఇది రాఘవేంద్ర Best farmer.
ఉన్నా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను పదహారు ఇది ఒకటి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి అంతే వస్తున్నాయి. ఇరవై ఒకటి వస్తున్నాయి, ఇరవై ఒకటి వస్తున్నాయి సార్. ఇవి కింది ఒక ఐదు ఆరు ఉంటాయి, అవి వెనక సిరికి వచ్చిన పిలకలు, అవి లెక్క తీసేసి ఇరవై ఒకటి ఉన్నాయి సార్. ఇవి
సో యావరేజ్ మనకి ఇరవై ఇరవై పైన ఉన్నట్టే ఇక.
ఇరవై ఇరవై పైన ఉన్నట్లు. ఏ గంట వేసినా ఇరవై వస్తూనే ఉన్నాయి, ఇరవై ఒకటి వస్తూనే ఉన్నాయి. మళ్ళీ కింద ఐదు ఆరు ఇడిచి పెడుతూనే ఉన్నాము. ఇదిగో ఇవి కాండి
వేరే ఆర్ఎన్ఆర్లు మీకు ఎట్లా అనిపించింది?
సార్. వేరే RNR RNR కంటే ఇది బెటర్ ఉంది సార్.
ఉమ్.
RNR కంటే మంచిగా ఉంది సీడు. ఇంతకుముందు నాటినాం కదా RNR గ్లోరీ RNR, ఇది ఫస్ట్ టైం నాటినాం సార్. ఇది బాగుంది బాగుంది.
అంటే పిలకలు వాటితో పోల్చుకుంటే పిలకలు ఈ పిలకలతో మీకు ఎట్లా?
మామూలుగా RNR అయితే మీకు పదహారు దాకా ఉంటాయి, ఇవి ఇరవై పైన వస్తున్నాయి,
ఉమ్. ఉమ్.
కంకులు వచ్చిన పిలకలే.
ఇరవై పైన వస్తున్నాయి కంకులు. ఇవి వచ్చేసి ఈ మెయింటెనెన్స్ లేదు కదా సార్. ఇవి వర్షాకాలం అయితే చాలా బ్రహ్మాండంగా వస్తాయి ఇవి.
ఉమ్.
వర్షాకాలం అయితే దానికి సరిపోయిన వాతావరణం, మెయింటెనెన్స్ ఏం లేదు సార్.
సో దీనికి మీరు ఏం చేయలే మెయింటెనెన్స్.
నాటి ఇచ్చి పెట్టినాం అంతే, ఏమీ లేదు. డెమో సీడ్ అని ఇస్తే తిననీకి వస్తాయని నాటినా నరేష్ ఇస్తే
ఓకే.
నాటిన బ్రహ్మాండంగా ఉంది. మనం ఏం చేయలేదు దీనికి, ఏం లేదు, నాటిన విడిచిపెట్టినాం అంతే. కలుపు మందు కూడా కొట్టలేదు చూడండి, ఆడ ఆడ అవి ఎన్నో ఇదిగో
అవునవునవును, కలుపు కూడా ఉన్నది.
కలుపు మందు కూడా కొట్టలే,
మందు మందు ఒక్కసారైనా స్ప్రే చేసిండ్రా మీరు?
మందు ఒక్కసారి కూడా స్ప్రే లేదు, ఒక్కసారి కూడా స్ప్రే చేయాలి.
ఒక్కసారి కూడా స్ప్రే చేయాలి.
కలుపు మందు కొడతాం, అసలు కలుపు మందు కూడా కొట్టలే.
ఓకే.
కలుపు మందు కొడితే అది ఉండదు, అది కలుపు మందు కొడితే ఏడు ఉంటాయి సార్ అవి, ఉండవు అవి, ఇవి చచ్చిపోతాయి మొత్తం.
అవును, ఉండదు, అవి కలుపు ఉండదు
టోటల్ కొట్టినా, ఇది ఒకటే కొట్టలే.
అటనా? నరేష్ గారు
కలుపు కనిపించలే కాబట్టి కొట్టలేదు సార్ ఇది.
ఉమ్.
ఎక్కడున్నారు?
మీరు RNR ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
సార్ RNR అంటే దాదాపు పదిహేళ్ళకి వేస్తున్నాం.
పదేళ్ల నుంచి. అంటే మీ అనుభవం చెప్పండి. పదేళ్ల నుంచి మీరు ఆర్ఎన్ఆర్లో చూస్తూనే ఉన్నారు కదా, ఈ రకంకి డిఫ ఆ, మీకు తేడా ఎక్కడ కనిపిస్తుంది?
అవును, ఇరవై ఐదు కేజీల RNR ఇంత గంట ఉండదు, ఎన్ను ఇంత ఉండదు, గొలుసు ఇంత
ఉమ్.
గమ్మత్తు ఉంటుంది.
ఉండదు, గొలుసు తక్కువ ఉండదు.
ఆ, ఇరవై ఐదు కిలోల RNR
ఇరవై ఐదు కిలోలు, ఇరవై కేజీ,
అదే అదే దావత్ ఉన్నది.
పదికి.
ఇరవై ఇరవై ఐదు పది కేజీల దాంట్లో ఒకటి కొత్త రకం వచ్చింది గ్లోరీ అని,
అయిపోలే ఇంకా దావత్ ఉన్నట్టున్నారు కదా, ఫుల్
ఉమ్.
అది ఒక రకంగా ఉంది, మధ్య రకంగా వచ్చింది అది మొన్న నాటినాం.
దావత్. ఇక్కడైనా నాగర్ కర్నూలు.
ఉమ్.
ఇది ఇంకా దానికన్నా బెటర్ ఉంది, ఇది
ఇది పర్వాలేదు.
దానికన్నా బెటర్ ఉందా?
దానికన్నా బెటర్ ఉంది. అది గ్లోరీ నాటితే మొన్న వర్షాకాలము ముప్పై క్వింటాలు వచ్చింది నాకు,
అతనా?
ఉమ్.
ముప్పై క్వింటాలు వచ్చింది. ఇది కూడా వర్షాకాలం నాటితే దాన్ని క్రాస్ చేస్తుంది ఇది.
ఓకే ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి అయితే, ఎంజాయ్ చేయండి.
అవుతుంది.
ఎండాకాలం ఇప్పుడు పెద్ద లెక్క రా సార్ యాసంగి నాకు.
కానీ ఫీల్డ్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నది.
వర్షాకాలం దానికి సరిపోయిన వాతావరణం ఉంటుంది, బీడిదారు పొలం ఉంటుంది, వాతావరణం వర్షాలు కురుస్తుంటాయి, వర్షాలు కురుస్తుంటాయి.
అయితే చాలా బాగా. ఇరవై ఇరవై ఒకటి కంటే తక్కువ ఎక్కడ పిలకలేదు, కంకుల పిలకలు అవి.
ఓకే.
దానికి అనుకూలంగా మంచిగా వస్తాయి.
ఓకే అండి.
వర్షాకాలం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది, ఎత్తు
RNR
ఓకే.
హాఫ్ ఎకరం
పెరుగుతుంది, గొలుసు పెరుగుతుంది వర్షాకాలం సార్.
ఓకే.
హాఫ్ ఎకర్ అది
ఇంకా పెరిగిద్ది.
ఆటోమేటిక్ వాతావరణానికే పెరుగుతుంది, అదే పెరుగుతుంది.
వాతావరణం ఇంకా పెరుగుతది.
మనం ఏం చేయాలి, వర్షాలు కురుస్తుంటాయి కదా సార్,
ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు
ఓకే.
వర్షాలు కురుస్తుంటే ఇంకా దానికి బలం ఇంకా అంతే.
కంకుల పిలకలు ఒక ఐదారు పిలకలేమో చిన్న
ఓకే.
ఒకసారి పిండి వేసినంత ఎరువు వేసినంత అయితే ఒక వర్షం కురుస్తాయి
ఐదారేమో చిన్న ఉన్న పిలకల్ని అవి
అన్న అన్న.
ఆటోమేటిక్గా.
పిలకల్ని కంకులు ఇప్పుడు
రవణ.
ఆటోమేటిక్
వచ్చినాయి ఉంటాయి కదా, అవి
రవణ. రవణ.
ఇరవై మూడు మంచి పిలకలు.
కొంచెం ఓకే అండి.
వర్షాకాలము జింకు లోపం ఉండదు సార్.
మళ్ళా కావాలి
ఓకే.
వర్షాకాలం ఏముంటుంది, ఇప్పుడు జింకు దీనికి జింకు లోపం ఉన్నది, మేము జింకు స్ప్రే చేయలే, కింద వాడలే, పైన స్ప్రే చేయలే జింకు.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు వర్షాకాలం జింకు లోపం ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా వాతావరణానికి వర్షం కురుస్తుంటుంది, జింక్ అనేది జింక్ లోపం ఉండదు.
ఓకే.
గొలుసు అప్పుడు పిల్ పిల్లికలు బాగా వస్తాయి.
హ్మ్.
తర్వాత గొలుసు చేను విపరీ హైట్ పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది.
ఓకే.
పెరిగినప్పుడు గొలుసు పెరుగుతుంది,
సపోజు నార్ ఆ!
గొలుసు కూడా పెరుగుతుంది, పొడుగు పొడుగు పెరుగుతుంది.
పెరిగిద్ది.
విత్తనాలు
ఇప్పుడు మీరు చూస్తున్న పంట ఇది వితౌట్ మెయింటెనెన్స్.
Without maintenance.
సరే. ఇప్పుడు ఒక మనం పది స్కేల్ తీసుకుందాం. టెన్ టెన్ రేటింగ్‌లో ఇప్పుడు చూస్తున్న దానికి ఇప్పుడు మీరు ఎంత ఇస్తారు పది స్కేల్‌లో దీన్ని?
స్కేల్ అంటే అర్థం కాలేదు.
రేటింగ్.
రేటింగ్ రేటింగ్
రేటింగ్. ఇప్పుడు మీరు వర్షాకాలంలో ఇంకా బావుంటదన్నారు కదా!
రేటింగ్ ఒకటో రే రేటింగ్ అంటే ఏంటంటే ఒకటి నుంచి పది ర్యాంకులు అని అనుకుంటే, అయితే పదో ర్యాంక్ అనేది మస్తు మంచిగా ఉన్నది, ఒకటో ఒకటి నంబర్ అనేది అసలు ఏం బాగాలేదు అనేది, పది అనేది ఏమో మస్తు మంచిగా ఉన్నది, అయితే తొమ్మిది అనేది కొంచెం తక్కువ మంచిగా, ఎనిమిది మంచిగా.
ఆ, ఆ. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును, ఇది వర్షాకాలం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా సార్.
ఇది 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 దీనికి ఏ రేటింగ్ ఇస్తారు?
నా నాకున్న అనుభవంలో ఇది వ- వ- వర్షాకాలంలో ఇది నెంబర్ వన్లో ఉంటుంది.
పదిలా
ఇది RNR దాటి ఉంటుంది, RNR దాటి ఉంటుంది, ఇది దాటి ఉంటుంది, దాటి ఉంటుంది.
పది మార్కులకు పది మార్కులు ఇస్తారా దీనికి? RNR దాటి ఉంటుంది
ఇది మాకు తెలిసి RNR నాటినాం మేము, దానికి దాటి ఉంటుంది వర్షాకాలం. ఇది నాటితే వర్షాకాలం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇది అసలు ముప్పై క్వింటాలు తగ్గ తక్కువ రాదు.
ఐదు
ఇది ముప్పై క్వింటాలు తక్కువ, ఒట్టేట్లు అది కూడా పచ్చివి కావు, ఒట్టేట్లు ముప్పై క్వింటాలు తక్కువ రాదు ఇది.
అంతేనా?
మరి రకం పేరు?
ఇది ఏం రకం సార్? సార్ ఇచ్చిండు కదా మనకు, డెమో డెమో రవీంద్ర
ఎవరే? ఏ సార్ ఇచ్చారు? revanth reddy సార్ ఇచ్చిండా?
సార్ కొత్తగా ఇచ్చిండు, మనకు తెలియదు, ఫ్రీగా ఇచ్చిండు.
ఇది మన Siol Genetics కంపెనీ మనది. Siol genetics.
Siol Genetics Rinku zero four eight Rinku zero four eight పేరు పెట్టినాం దీనికి, కానీ మీకు అప్పటిదాకా ఇప్పటిదాకా పెట్టి చెప్పలే.
Siol genetics company. ఆహా, అంటే మనకు పేరు మాకు చెప్పలే.
Siol Genetics ఇది.
ఇది నాటమని ఇచ్చారు సార్, నాటినాం అంతే.
కానీ మీ నమ్మకం అయితే పోగొట్టుకోలేదు కదా రవీందర్ రెడ్డి సార్ కానీ నరేష్ కానీ.
ఏం లేదు సార్, బాగుంది, బాగుంది సార్, బాగుంది.
ఓకే,
ఇది వర్షాకాలం నాటితే హండ్రెడ్ పర్సెంట్ ఏ రైతు కూడా నష్టపోడు, ఏం అసలు రిమార్క్ రాదు సార్. ఇది వర్షాకాలం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇది.
హ్మ్.
ఎంత ఈ గొలలు కూడా ఎంత బాగా కనబడుతున్నాయి అసలు ఇట్లా.
ఇది ఇంకోటి నాటిన పొలము మీకు చెప్పిన ఇంతకుముందు, నాటిన పొలంలో ఏముండదు, దానికి తగిన పెట్టుబడి పెట్టాలి, పెట్టలేదు. ఊరికే ఇట్లా నాటిన విడిచిపెట్టినాం, ఏదో మనకు తినడానికి అయితే చాలు అన్నట్టు నాటినాం, మంచిగా వచ్చింది అది. అది వర్షాకాలం ఇట్లా ఇడిచిపెట్టాం సార్, మనం పంట కొరకు దిగుబడి కొరకు నాటుతాం.
హ్మ్.
అప్పుడు ఎకరాలు ఎకరాలు నాటుతాం.
నాటుతారు.
ఇప్పుడు ఏదో ఒక మడి నాటుకున్నాం తిననీకి అడి దగ్గర పొలం అని.
అదే అదే అదే.
వర్షాకాలం అట్లా ఉండదు కదా సార్. ఇప్పుడు ఇరవై ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు నాటుతాను నేను, తక్కువే నాటాను.
ఇప్పుడు సమకాలీనంగా
ఇరవై ఐదు ఎకరాలు నాటినప్పుడు శ్రద్ధ మొత్తం దాని మీద పెట్టి చేస్తాము.
వేరే పనులు ఏం పెట్టుకోరు ఇక.
దాని మీద ఎట్లా అంటే అవరేజ్ రావాలి మనకు. ఇప్పుడు ఆ రేంజ్లో కష్టపడితేనే మనకు ఆ రిజల్ట్ వస్తుంది.
ఉమ్.
మంచి కష్టపడతాం, మంచి పెట్టుబడి పెడతాం. ఇంకోటి వాతావరణం బాగా అనుకూలిస్తుంది వర్షాకాలం.
ఇప్పుడు మీకు ఇది గింజలు కూడా వస్తున్నాయి కదా, కనబడుతున్నాయి కదా, అమ్మడంలో ఏమైనా ఇబ్బంది అవుతుంది అంటారా?
అవును అవును, ఏం ఏం కావు ఇవి. Government government selection గవర్నమెంట్ సెలక్షన్ చేస్తుంది ఈ గింజలను, మనకు చేస్తుంది.
RNR ఆర్ఎన్ఆర్ఏ కదా అక్కడ చేస్తుంది
ఇది వేరే ఆమని ఆ రకాలు ఉన్నాయి, గవర్నమెంట్ రిజెక్ట్ చేస్తుంది అది విపరీతం కూడా, అది కూడా గెల, కానీ గవర్నమెంట్ దాన్ని తీసుకోదు.
చేస్తుంది. ఓకే. గెల ఇప్పుడు గెల దాంతో పోటీ పడుతున్నది, గింజనేమో గవర్నమెంట్ కొనేటట్టున్నది కదా ఇది.
గవర్నమెంట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
గెల దాంతో పోటీ పడుతుందా?
ఫుడ్ పడుతుంది సార్.
కానీ
వర్షాకాలం వర్షాకాలం అయితే చెప్పనకూడదు.
ఒకసారి చూపించరా? ఈ ఎంత పొడుగుందో చూపించండి ఒకసారి.
చేత్తోటి చూపియండి, చేత్తోటి చూపియండి.
చూడండి సార్,
ఇలా ఇలా మీ చేయి పెట్టండి దాని వెనకాతల. మీకు ఎట్లా అనిపిస్తుంది పొడుగు? <laughs> ఇది చూపించండి ఒకసారి మన కెమెరాకి చూపి.
అగో అగో పెట్టు పెట్టు.
వీడికంటే తొమ్మిది ఇంచులు ఉంటుంది ఇది. ఇది ఇట్లా ఇట్లా కొలత పెడితే ఇది పన్నెండు ఇంచులు ఉంది, ఫైవ్ ఫీట్ ఉంటుంది ఇది.
ఆ!
అంతే కదా సార్. ఇది తొమ్మిది ఇంచులు, ఇది ఇది మూడు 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 తొమ్మిది కదా.
అవు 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 అవు.
ఆ!
ఇక్కడ ఇంకో మూడు ఉంది కదా, మీరు చూస్తున్నారు కదా,
పన్నెండు ఇంచులు ఉంటున్నది
పన్నెండు ఇంచులు ఉంది.
<laughs>
ఇప్పుడు RNR RNR సెగ్మెంట్ గ్రెయిన్లా ఇది ఈ మీకు ట్రెండ్ సెట్టింగ్ వెరైటీ కదా.
రెండు సెట్టింగ్ వెరైటీ.
గ్రేట్.
ఇంకా దీనికి చూడండి మందు లేదు, ఏది కొట్టలేదు ఇంకా.
Thank you.
మందు కొట్టింటే ఇంకా ఎంత బాగుంటుంది, మెయింటైన్ చేసి ఒక్కటి కూడా చేయలేదు సార్.
ఒక్క స్ప్రే కూడా చేయలేదు దీనికి.
కలుపు మందు కూడా కొట్టలే. ఇగో మీకు అవి కనిపిస్తున్నాయి అప్పుడే, అవి తోనంగలు తోనంగల్లో చచ్చిపోతాయి.
అవును అవునా?
మందు కొడితేనే చచ్చిపోతాయి, ఉండవు అవి.
అవు, కలుపు మంది కూడా ఒకటే.
కొట్టలే.
<laughs> ఓకే ఓకే ఓకే. పిలక శాతం కూడా మనకి ఎఫెక్టివ్ టిల్లర్స్ ఇరవై మూడు ఇరవై ఇంకా కలిసి వస్తాయి కదా.
వర్షాకాలం మంచిగా పిలక శాతము అదే వర్ష వర్షాకాలం ఇవి కలిసి వస్తాయి సార్. వర్షాకాలం కలిసి వస్తాయి, ఎందుకంటే వర్షాకాలము ఈక్వల్గా అందేటట్లు అన్ని అన్ని చూసి ఎరువులు చల్లుతాము, స్ప్రేలు చేస్తాము, మంచిగా చేస్తాము. ఎక్కువ నాటుతాం కదా సార్, మనకు దిగుబడి రావాలి కదా.
అవును,
అప్పుడు ఇప్పుడు ఏదో దిగుబడి కూడా నాటలే, తిననీకి మనకి ఏదో కాస్త
అదే అదే.
హ్మ్.
కాస్త చాలు అన్నట్టు నాటినాం. ఇచ్చిండు తిననీకి సరిపోతే చాలు అన్నట్టు నాటినాం. ఇప్పుడు దిగుబడి పెద్ద రావాలని నాటలే, కానీ ఇది ఒకవేళ వర్షాకాలం నాటుకుంటే దిగుబడి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది, మంచి దిగుబడి వస్తుంది.
సక్సెస్ అవుతుంది.
దానికి దానికి సరిపోయిన రీతిలో కష్టపడతాం మనం అప్పుడు.
Okay okay.
ఎక్కువ
సో RNR వేసే రైతులకి ఏం చెప్తారు?
RNR రైతులకు ఇప్పుడు ఈ కంపెనీ సీడ్ పేరు ఏందో కానీ ఈ Jio
Siol genetics
Siol genetics.
Siol genetics company నాటుకుంటే
Rinku Rinku
Rinku zero four eight
Rink zero four eight ఈ కంపెనీ వాళ్ళ ఈ సన్న రకం నాటుకుంటే రైతుకు మంచిగా దిగుబడి ఇస్తుంది. నాకున్న అనుభవంగా ముందరనే చెప్తున్నాను నేను.
మినిమం కష్టంతో మళ్ళీ
దీనికి ఏం జీరో మెయింటెనెన్స్.
మినిమం కష్టంతో మీకు మంచి దిగుబడి రాలా అని అంటే రింకు జీరో ఫోర్ ఎయిట్ వేసుకోవచ్చు.
Rink zero five four eight అవును వేసుకోవచ్చు సార్.
Siol genetics ఇది.
వచ్చిందా ఇప్పుడు అనండి ఒకసారి మా కంపెనీ పేరు, మళ్ళీ వెరైటీ పేరు.
మళ్ళీ మీరు ఎవరినైనా అడుగు ఎవరన్నా అడిగిన అనుకో, అరే భయ్ Siol genetics అని అనండి.
సార్ మీరు Siol genetics
సరే, వెరైటీ పేరు ఏంటి చెప్పండి?
Rinku zero four
Rink zero four eight zero four eight
Rinku zero four
Rinku
Rink Rink zero four eight
Rinku
Rinku Rinku
Rink Rinku R
Rinku
Rinku zero four eight
I N K U R I N K U
K U right, Rinku zero four
R N K zero four eight
Rinku zero four eight
Rinku zero four eight అనేది వేసుకుంటే hundred percent Siol genetics.
Siol genetics Siol genetics వాళ్ళది Rink zero four eight seed నాటుకుంటే రైతులు మంచిగా దిగుమతి చేసుకోవచ్చు ఈ పంటను RNR సెగ్మెంట్లో.
R N R సెగ్మెంట్లో.
ఆర్ఎన్ఆర్లోనే వస్తలే వస్తలేవు అని అనుకుంటుంటే నేను, ఇది ఒకటి కనిపించింది నాకు మొన్న, నేను మొన్ననే చెప్పిన మీకు ఇంతకుముందు
మొన్న చెప్పిన మీరు
అవును.
ఆర్ఎన్ఆర్లో ఎందుకు తీస్తలేరు తీస్తలేరు అని అనుకుంటున్నాను. ఇది చూసినాక అరే ఇది మంచిగా ఉంది కదా అని చేను నాటినప్పుడే జర మంచిగా వచ్చింది చెప్పినా మీకు అప్పుడే నాటినప్పుడే.
మీరు అప్పుడు చెప్పాను, ఫస్ట్ నుంచి పాజిటివే ఉన్నాడు. ఇప్పుడు ఇక మనం కరెక్ట్గా కోత ఇంకా ఇంకా పదిహేను రోజులు అయితే ఇంకా కంప్లీట్ పాలు పోసుకున్న తర్వాత ఇంకా బాగా కనబడుతుంది.
ఏమి ధోకా ఉండదు సార్. ఇది వర్షాకాలం నాటుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రైతుకు పంట చేకి వస్తుంది. ముప్పై గంటలతో
రింకు చేతిలో ఉంటే మాత్రం రైతు నిశ్చింతగా ఉంటుంది.
సో ముప్పై క్వింటాలు మినిమం వస్తుంది విత్ నార్మల్ మెయింటెనెన్స్.
మినిమం ముప్పై గంటలతో బయట నార్మల్ మెయింటెనెన్స్ వర్షాకాలం అవసరం లేదు, ఆ వాతావరణమే అనుకూలిస్తుంటుంది దానికి.
వర్షాకాలం అవసరం.
వర్షాలు పడుతుంటాయి దానికి బలం, వర్షం పడితే బలం,
అదే కొంచెం రైతు
అదే అదే బలం
వర్షం పడితే బలం,
రైతు కొంచెం మెయింటెనెన్స్ చేస్తే సలాం పాషా గారు,
వర్షం పడితే జింక్ వెళ్ళిపో, జింక్ లోపం ఉండదు, సౌడు వెళ్ళిపోతుంటుంది.
సోడలు
వర్షం పడే కొద్ది
రైతు కొంచెం మెయింటెనెన్స్ ఫార్మర్ అయితే
మెయింటెనెన్స్ ఫార్మర్ ఉంటే రిజల్ట్ ఉంటుంది,
ఇంకా బాగుంది.
ఇంకా మీ ఎస్టిమేషన్ ఎంత ఉండొచ్చు?
అంతే ఉంటుంది. ఇక మెయింటెనెన్స్
మీరు ముప్పై నార్మల్గా అన్నారు, మెయింటెనెన్స్ ఫార్మర్.
ఇప్పుడు సార్ వర్షాకాలం కొంతమందికి ఏమొచ్చినాయి సార్, పదహారు గంటలు పదహారు గంటలు వచ్చినాయి తోటపర్తిలో అడగండి మీరు, మంచి మంచి రైతులకు పదహారు పదిహేడు పద్దెనిమిది వచ్చినాయి.
పోయినా
నాకు ముప్పై రెండు గంటలు తగ్గ తగ్గలే. మిషన్ అయితేనే కోయనీకి వచ్చిండు హార్వెస్టర్ ఆయన, లక్ష్మయ్య అని ఆయనదే హార్వెస్టర్. ఆ పిల్లలు ఆపరేటర్లు వాళ్ళే చెప్పిండ్రు, వాళ్ళు పోయి ఊర్లో మొత్తం చెప్పుకున్నారు, అరే పాష చేను కోస్తే ఏంది, ఏ మడి కోస్తే ఆ మడి డబ్బా నిండుతుందని చెప్పారు.
మీకు
ఒక డబ్బా వచ్చేసి ఎనిమిది గంటలు ఉంటుంది, అది పుట్టి ఉంటాయి, ఎనిమిది గంటలు వస్తుంది ఆ మిషన్, చిన్న మిషన్ డబ్బా.
ఓకే. సో మనది
ఇప్పుడు అట్లా ముప్పై అట్లా ముప్పై
అదే అదే టైప్ ఉంటుంది ఇది, సేమ్ సేమ్ అదే టైప్ ఇది, అట్లే ఉంటుంది, అట్లే వస్తుంది, తక్కువ ఏం రాదు ఇది. అప్పుడే కనిపిస్తుంది సార్, దాగదు సెట్ దాగదు సార్, దా దా దాచుకోదు అది.
ఇప్పుడు ఇప్పుడు తను చెప్పిండ్రు ముప్పై క్వింటళ్ళు నార్మల్గా వేసేస్తుంది, ఇప్పుడు తనది ముప్పై రెండు క్వింటల దాకా కూడా వచ్చింది అని చెప్పేసి అంటారు.
సరిపోయిన మందులు అవి వాడుకుంటే ఏమైనా లోపాలు
వచ్చింది.
అన్ని పెడితే ముప్పై రెండు క్వింటల దాకా కూడా వస్తుంది.
వస్తుంటాయి కదా సార్, అప్పుడప్పుడు వాతావరణ ప్రాబ్లం వల్ల ఏమైనా వస్తుంటాయి, అప్పుడు కొద్దిగా స్ప్రేలు చేసుకుంటే కాపాడుకుంటే మీకు దాటిపోతుంది, ముప్పై రెండు దాటిపోతుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు నాలుగు మళ్ళు వచ్చిండు ఆడ, అది నాలుగు డబ్బాలు నిండింది అది, అంటే ముప్పై రెండు.
అట్లా అట్లా
సో ఇంకొంచెం ఓకే.
పిల్లలే చెప్పుకున్నారు ఊర్లో పోయి
కరెక్ట్ టైంలో వేసి ఒత్తుగా నాటుకుని అట్లా ఇది చేసుకోగలిగితే
అట్లా.
సో సలాం పాషా గారు,
పాయలు తీస్తే మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్
మా కంపెనీ జర్నీ స్టార్ట్ అయింది.
సార్
మీరు మా ఫస్ట్ రైతు, మా ఫస్ట్
ఓకే
ఆ రోజు ఫస్ట్ వీడియో మీతోటి నేను ఆ రోజు మీ వీడియోలో చెప్పిన.
టెస్టిమోనియల్ రైతు మీరు.
ఈ రోజు కోతది కూడా అంటే కోత కంటే ముందు అంటే ఇంకొక వారం మీ
పెట్టండి సార్, దీంట్లో డూప్లికేట్ ఏం లేదు. నా ఊరు విలేజ్ తుడుకుర్తి, మండలం నాగర్ కర్నూలు, జిల్లా నాగర్ కర్నూలే.
నా నా నెంబర్ ఇవ్వండి ఎవరైనా రైతులు అడిగితే, నేను వారితో నేరుగా మాట్లాడతాను నేను.
<laughs> తప్పకుండా.
బాబా బాబా
తప్పకుండా.
ఎందుకంటే నేరుగా మాట్లాడతాం, మనం వాస్తవాలు చెప్తున్నాం కానీ ఏదో మీ కంపెనీకి డబ్బా కొడతలేం మేము.
thank you అండి. ఆ,
ఉన్న ఒక రైతుగా నేను చిన్నప్పటి నుంచి రైతు పనే చేసిన, వేరే పని రాదు నాకు.
ఆ,
ఉన్నది వాస్తవం చెప్తున్నాం మీ ముందల. నా మనసు కనిపించింది నాటినప్పుడే ఇది, అప్పుడే దాని తీరు రైతుకు ఏ రైతుకైనా కనిపిస్తుంది, అది చేను ఇది వస్తుందా పోతుందా అనేది. నాటినప్పుడే దీని రక దీని తీరు వేరు ఉన్నది. నాటినప్పుడే ఇగో సార్ అది నాటినప్పుడు ఏడుస్తూనే ఉన్నది.
ఆ, ఉమ్, ఉమ్.
హ్మ్.
అది మూడు కిలోలే. అది ఏమంటారు, అది దొడ్డుగా దొడ్డు రకం హైబ్రిడ్, మళ్ళా హైబ్రిడ్.
దొడ్డుది హైబ్రిడ్ వడ్ల. అయ్యా
అది చూడండి హైబ్రిడ్ ఎట్లా ఉండాలి, ఇది ఇక్కడ అది ఇక్కడ హైబ్రిడ్ ఎట్లా ఉండాలి, దీన్ని దాటేసి వెళ్ళిపోవాలి, అది వెళ్ళిపోవాలి అట్లా ఉంది అది.
అవు దాని దాని ఎనర్జీ లెవెల్ దాటేసారు.
ఇది ఏం చూడండి ఎంత బాగుంది. వర్షాకాలం వేసుకుంటే మంచి దిగుమ దిగుమతి రైతుకు. అట్లా ఉన్న వాస్తవాలే చెప్తున్నా. ఎవరికైనా నాటుకోవచ్చు రైతులు ఈ సీడు. జియోటిక్స్ వాళ్ళ వాళ్ళది
Rinku Siol genetics
Siol.
Siol genetics వాళ్ళది Rinku Rinku zero four eight నాటుకోవచ్చు రైతులు ఎవరైనా,
Rinku zero four eight. Okay okay.
మంచి దిగుబడి వస్తుంది. జింకు లోపాలు అవి ఇవి కొద్దిగా మందులు స్ప్రే చేసుకుంటే ఏమన్నా దాన్ని బట్టి ఆ వాతావరణాన్ని ఆ చేనులను బట్టి కొద్దిగా దాన్ని మూవ్ అవుతుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకే
ఎప్పుడైనా మంచి మెయింటెనెన్స్ ఉంటే లోపాలు లేకుండా చూసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
అంతే కదా సార్. ఇప్పుడు మనం మంచిగా స్నానం చేసి మంచిగా పెట్టుకుంటే మంచి ఆరోగ్యంగానే ఉంటాం, స్నానం చేయకుండా ఉంటే ఇంకా అట్లే ఉంటాం మనం,
అంతే.
అనే ఉంటాం. కరెక్ట్, దాని
అంతే. అది కూడా దానికి మెయింటెనెన్స్ చూసుకుంటే రోజు రోజు చూసుకుంటే చేను మంచిగా ఉంటుంది.
డెఫినెట్గా మంచిగా ఉంటుంది. Correct.
వాళ్ళే ఉంటాం.
Thank you.
So, thank you Salam Pasha గారు.
ఎక్కువ ఎరువులు కూడా తినేస్తుంది ఇది,
అవునా?
తిన్నదా?
ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు, ఎక్కువ ఏం పట్టదు దానిలాగా ఏం పట్టదు దాని, అంతే కదా.
అదే దానికి ఎక్కువ పోసిండ్రు, ఈ దానికి తక్కువనే పోసిండ్రు.